తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత మాజీ డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు దారుణ హత్య తీవ్ర కలకలం సృష్టించింది. అయితే రాయుడు హత్య అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇటు కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం పట్టింపు లేదు. ఇక తన మనవడు రాయుడు హత్యపై రాజేశ్వరమ్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రాయుడు అమ్మమ్మ రాజేశ్వరమ్మ తాజాగా విలేకరులతో మాట్లాడుతూ, నా మనవడిని ఏం చేయొద్దని కాళ్ళు పట్టుకుని వేడుకున్నాను. కాళ్ళు పట్టుకున్నా కనికరించకుండా చంపేశారు. హత్యకు ముందు ఐదు సార్లు పంచాయతీ జరిగింది. ఏమాత్రం కనికరం లేకుండా నా మనవడిని హత్య చేశారు. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరం. నా మనవడికి డబ్బు ఇచ్చారని చెబుతున్నారు. ఆ డబ్బు ఎక్కడుందో తెలియాలి. తమిళనాడు పోలీసులే మాకు న్యాయం చేస్తారు. ఏపీకి కేసు బదిలీ చేస్తూ కేసు నీరుగారిపోతుంది అని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో తనను చంపేస్తున్నారని టీడీపీ నేతకు కూడా రాయుడు మెసేజ్ పెట్టాడు. కానీ ఆయన ఏమీ స్పందించలేదు. నా పేరు బయటకు చెప్పవద్దు, మీ చావు మీరు చావండి అన్నాడు అని చెప్పుకొచ్చారు. అంతకుముందు రాయుడు సోదరి కీర్తి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ తనకున్న ఒకే ఒక్క సోదరుడు శ్రీనివాసులని, అతన్ని పొట్టన పెట్టుకున్నారంటూ కన్నీరు మున్నీరవుతోంది. దీన్ని ఇక్కడితో వదిలేస్తే రేపు ఇంకో సంఘటన జరుగుతోంది. తమకు న్యాయం జరగాల్సిందేనని ఆమె పట్టుబడుతోంది. అంతేకాక నా అన్నను నాకు లేకుండా చేశారు. నా అన్నను చంపిన వాళ్ళను ప్రాణాలతో వదలం. పవన్ రావాలి, మాకు న్యాయం చేయాలి. న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. మా అన్నను చంపిన వాళ్లకు కఠినంగా శిక్ష పడాల్సిందే అని చెప్పింది. ఇదిలా ఉండగా అతి సామాన్య కుటుంబానికి చెందిన శ్రీనివాసులను కోటా వినుత ఆమె భర్త చంద్రబాబు మరో ముగ్గురితో కలిసి అతి కిరాతకంగా మట్టుబెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై ముఖ్య నేతలు ఎవరూ స్పందించకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. తమిళ మీడియాలో కూడా ఈ ఉదంతంపై వరుస కథనాలు మోస్తున్నప్పటికీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ జనసేన అధినేత కానీ ఇప్పటి వరకు నోరు విప్పలేదు. అయితే మృతుడు కుటుంబ సభ్యులు మాత్రం పవన్ రావాలి, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చెన్నై నగరం north zone seven wells police station పరిధిలో డ్రైనేజీ కాలువలో యువకుడి మృతదేహాన్ని ఈ నెల ఎనిమిదవ తేదీన గుర్తించిన పోలీసులు పోస్టుమార్టంలో హత్య జరిగినట్లు నిర్ధారణకు వచ్చారు. అయితే మృతుడి చేతి మీద జనసేన పార్టీ గుర్తు, వినుత పేరు పచ్చబొట్టు ఉండటంతో ఆ దిశగా దర్యాప్తు కొనసాగించారు. సీసీటీవీ ఫుటేజ్ లభించడంతో శనివారం తెల్లవారుజామున శ్రీకాళహస్తికి చేరుకున్న చెన్నై పోలీసులు జనసేన ఇన్ఛార్జి కోట వినుత, ఆమె భర్త చంద్రశేఖర్ నాయుడు, హత్యకు సహకరించిన రేణిగుంటకు చెందిన దస్తా సాహెబ్, శ్రీకాళహస్తికి చెందిన కె శివకుమార్, తొట్టెంబేడు మండలానికి చెందిన ఎస్ గోపిని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేసి చెన్నైకు తరలించారు. మరోవైపు తెలుగుదేశం పార్టీని నమ్మి చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరితే చివరకు నన్ను నిలుపునా మోసం చేశారని, మూడుసార్లు నాకు అన్యాయమే జరిగింది. చివరి వరకు ఆశ పెట్టుకున్న చైర్మన్ పదవి కల్పించుకోకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఏదైనా విషం ఇచ్చి చంపేయచ్చుగా బాబు గారు అంటూ బాపట్ల జిల్లా చీరాల మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ పొత్తూరి సుబ్బయ్య ఆవేదనపూరిత వ్యాఖ్యలివి. వివరాల్లోకి వెళితే మే పద్నాలుగున చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గిన అనంతరం బుధవారం మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. చైర్మన్ స్థానానికి పొత్తూరు సుబ్బయ్య, మించాల సాంబశివరావు, మామిడాల రాములు పేర్లు బలంగా వినిపించాయి.
ఎన్నికకు జిల్లా మంత్రి కొలుసు పార్థసారథి విచ్చేయగా ఎక్స్ అఫిషియో సభ్యులుగా M P Tanneti Krishnaprasad, M L A M M Kondaiah హాజరయ్యారు. అధిష్టాన నిర్ణయం మేరకు సాంబశివరావు పేరును చైర్మన్గా ఎంపీ ప్రతిపాదించగా ఆయన ఎన్నికయ్యారు. అప్పటి వరకు తనకే ఆ అవకాశం దక్కుతుందని గంపెడు ఆశతో ఉన్న సుబ్బయ్యకు తీవ్ర పరాభవం ఎదురైంది. వెంటనే ఆయన కౌన్సిల్ హాల్ నుంచి కన్నీరు పెట్టుకుంటూ బయటకు వచ్చారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ చీరాల మున్సిపాలిటీలో ఆర్యవైశ్య సమాజ వర్గానికి పదహారు వేల ఓట్లు ఉన్నాయని, ఎనభై మూడు శాతం ఓట్లు వేయించి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించామని అన్నారు. గతంలోనూ రెండుసార్లు తనకు చైర్మన్ పదవి విషయంలో అన్యాయం జరిగిందన్నారు. పద్నాలుగు రకాల ఆస్తులుంటే పార్టీ కోసం పన్నెండు అమ్ముకుని ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉంటున్నానన్నారు. అమ్ముకోవడానికి ఇంకా మిగిలింది కిడ్నీలు, లివర్ మాత్రమేనని వాపోయారు. వైఎస్ఆర్సీపీని కాదనుకుని టీడీపీలో చేరితే ఇంత అన్యాయం చేస్తారనుకోలేదని పొత్తూరు వాపోయారు. తాను ఇక పార్టీలో ఉండలేనని పేర్కొంటూ కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తానని అన్నారు.